నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా పిఏపల్లి మండలం మేడారం గ్రామంలో ఉన్నాము. మరి ఈరోజు ఈ గ్రామంలో ఒక భక్తురాలు లక్ష్మమ్మ అనే భక్తురాలు రామకోటి రచించి ఎంతో మందికి అన్నప్రసాదాన్ని, సత్కారం, స్వామీజీలను, సాధువులను, భజన భక్తులను, ఎందరో మహాభాను మహానుభావులను పిలిపించి ఈరోజు గొప్ప రామకోటి యజ్ఞాన్ని కూడా చేయడం జరిగింది. మరి మన ముందున్నారు మేడారం యాదయ్య గారు. మనకు గతంలో భాగ్యంలో పరిచయం అయ్యారు. వారే ఇక్కడ దాకా నన్ను రప్పించడం జరిగింది. వారి మాతృమూర్తి మరి చక్కటి కొడుకుకు జన్మనిచ్చింది. మరి ఇలాంటి భక్తి మార్గంలో రావడం అంటే మామూలు విషయం కాదు. మరి వారి పక్కనే వారి గురువు గారు కూడా ఉన్నారు. గురువు గారు, అయ్యా మీ పేరేంటయ్యా?
మల్లారెడ్డి.
మల్లారెడ్డి గారు. మరి వారి వారి పక్కనే వారి ధర్మపత్ని కూడా. మీ పేరమ్మా?
రాములమ్మ.
రాములమ్మన. మరి చూడండి, ఒకవైపు కొడుకు, ఒకవైపు కన్న తల్లి, ఒకసారి మరి గురువుగా మరి తల్లి, కన్న తల్లి, మరి గురువు గారి భార్య, ఇద్దరు తల్లుల మధ్య మరి యాదయ్య గారు కూడా దొరకడం ఆయన. అందుకే నేను ఫోటో తీస్తుంటే మా గురువు గారు పక్కనే ఉన్నారని చెప్పడం జరిగింది. చాలా గొప్ప విషయం అండి యాదయ్య గారు చెప్పే గురువు గారు. మరి యాదయ్య ఇంత చిన్న వయసులో భక్తి మార్గం రావడానికి ఏ ఏ విధంగా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది చిన్న అతను?
వయసుతో కారణం కాదు కానీ గుణం చాలా మంచిది అనిపించింది.
కొంచెం గట్టిగా.
ఇచ్చిండు.
గుణము గట్టి గట్టి మంచిది అనిపించింది. ఆయన దగ్గర చెడు అలవాట్లు లేవనే భావన ఒకటి కలిగింది. ఆ ఉద్దేశంతో నేను ఆయన దగ్గరికి తీసుకోవాల్సి వచ్చింది.
ఊరు కారణం
సరే, ఒట్టిగానే దగ్గరికి తీయడం కాకుండా కారణం కూడా ఇవ్వాల్సి వచ్చింది. అట్లా
అంటే మీరు ఎక్కడ, మీ ఊరు ఎక్కడ?
మాది పక్కనే ఊట్లపల్లి.
ఇక్కడనే ఊట్లపల్లి.
ఊట్లపల్లి. ఆశ్రమం గృహస్థుగానే ఉంటున్నారా మీరు?
ఆ గృహస్థం.
ఏ స్వామిని ఆరాధిస్తుంటారు? రాముల వారు, కృష్ణుడు, ఈశ్వరుడు, ఎవరు మీరు ఆరాధించేది?
మేము ఆ శివుణ్ణి కృష్ణుణ్ణి ఇద్దరిని ఆరాధిస్తాం.
భగవద్గీత.
అందరినీ, శివకేశవులు ఇద్దరిని కూడా.
భ ఆ శివకేశవుల భేదం లేదు నాకు. రెండవటి భగవద్గీత ఎప్పుడు పారాయణం చేస్తుంటాం. గీత కూడా బాగానే మంచి ప్రాక్టీస్ ఉంది
అంటే ఒక శిష్యునికి గురువు ఉపదేశం ఇవ్వాలంటే గుణగణాలు పరిశీలిస్తాడా గురువు గారు?
ఆ తప్పక పరిశీలించ తప్పక కొన్నన్న చూసి ఇవ్వాలి తప్ప ఉత్తగానే ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
అన్ని చూస్తుంటారా? ఎవరికి పడితే వాళ్ళకి ఏమి ఇవ్వరు.
ఇవ్వకూడదు కదా.
డబ్బులకు ఆశించి కానీ, ఇంకేదో తను మనకు వచ్చి కష్టం చేస్తాడని ఆశించి కానీ,
ఆహా, చేపించుకొని కూడా చేపించుకోవద్దు, పిలిపించుకొని
సేవకావృత్తి చేస్తాడు అని రోజు కాలు ఇస్తాడని కానీ ఈ భావనతోటి కారణం ఇస్తే అది కారణం అనిపించుకోదు,
దానికి ఫలితం కూడా ఉండదు.
ఉండదు. ఆ శిష్యుడికి ఫలితం ఉండదు, ఈ గురువుకు అసలు ఉండదు.
అంటే ఇక గురువు అయ్యి శిష్యుడు అయింది కదా అని పిలిపించుకొని బావి కాడ పని చేపించుకోండు అలాంటివి చేయకూడదు అంటారు.
చేయకూడదు,
ఓకే,
ఓ అవి కూడా చేయాలా?
చేయకూడదు.
అయ్యే వాళ్ళు చెప్పిస్తారు.
సరే సరే స్వామి చెప్పు.
అవును స్వామి, చేపియాలా?
గురువు అంటే
స్వార్థం లేకుండా శిష్యుని చూసుకోవాలి.
అసలు గురువు అనే పదానికి అర్థమేందో తెలుసుకోవాలి. గు అంటే చీకటి, చీకటి, గురువు అంటే వెలుతురు.
గు అంటే
చీకటిలో నుంచి వెలుతురుకు తీసుకుపోవడమే గురువు గారి యొక్క కర్తవ్యం.
ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు మీ శిష్యులు ఇంతవరకు?
లేరండి, ఎవరు లేరు. నేను ఎవ్వరికి ఇయ్యదలుచుకోలేదు,
గురువులు అయితే ఉండరు మా గురువులు ఇక్కడే.
ఆ, ఆ.
నాకు ఆ భావన రాలేదు. ఎవ్వరు లేరు నాకు శిష్యులు అంటోళ్ళు.
ప్రథమ శిష్యుడు ఇప్పుడు ఇతనేనా మరి?
ప్రథమ శిష్యుడు ఆయనే, చెప్పాలంటే లాస్ట్ శిష్యుడు కూడా ఆయనే.
అంతేనా?
నేను ఇంకొకరిని దగ్గర తీయను, నాకు అవసరం లేదు.
అంటే అతని లోపల నీకు మనసు ఇవ్వాలనిపించింది, మీ విద్యను అతనికి బోధించాలనిపించింది.
ఇవ్వాలనిపించింది. ఒక రెండు నెలలు ఆయనకు నాకు ఫోన్లో పరిచయం అయింది. కానీ నేను చాలా ఘాటుగా గగ్గోలుగా మాట్లాడినా కానీ తన నుంచి ఏం అసహ్యం మాటలు ఏం రాలే.
ఉమ్.
ఆయన నన్ను అస ఏం లే.
నువ్వు ఎన్న దూషించినా కానీ ఏమి ఎదురు సమాధానం చెప్పలే.
దూషించి తిడతారా?
కాబట్టి అదే సరే, భూ సరే, అవి దూషణ మాటలే, భూషణ మాటలు కావు.
అంతే సుతం వస్తాడా రాడా పారిపోతాడా? అదే ప్రేమ మాటలు ఏం లేవు, కోపంతోనే మాట్లాడినావు.
అట్లయినా నాకు నచ్చింది కాబట్టి సరే సంతోషం.
ఆమమ్మ.
రా కొడకా అన్నాడు.
ఆ. మరి అమ్మ నువ్వే, నీ కొడుకు ఇంత భక్తి మార్గంలో వెళ్ళింది కదా, మీ కొడుకు ఇంటికి పెద్దోడు, నీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంకా
ఏమని మంచిగానే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఉం. చూడండి మరి ఒక గురువు తల్లి, మరి కన్న తల్లి లాంటి తల్లి గురువు గారి భార్య కనుక ఆమె కూడా తల్లితో సమానం కనుక వారి ఇరువురి మధ్యలో మరి యాద యాదయ్య ఏం చెప్తావు గురువు గురించి చెప్పాలంటే?
గురువు ఇక నాకేం గురువు గురించి తెలియదు నాయన, గురువే పట్టుకున్నాను.
గురువు పాదాలు పట్టుకున్నావు, ఈ కన్న తల్లి లాగా చూసుకుంటున్నావు అంతే.
చూసుకుంటాను.
ధన్యవాదాలండి మరి మల్లారెడ్డి గారికి. మరి ప్రథమ శిష్యుడు చివరి శిష్యుడు కూడా అంటున్నాడు.
తల్లి తండ్రి గురువు దైవం ఇంతవరకే.
మరొక ఇలాంటి వ్యక్తి దొరికితే దరి చేర్చుకోండి, ఇలాంటి వ్యక్తి దొరికితేనే.
ఆ.
లేదా
ధన్యవాదాలండి. జై శ్రీరామ్.
సార్ సంతోషం.